పంతొమ్మిది వందల తొంభైలో సగటు చైనీయుడి ఆదాయం మూడు వందల పద్దెనిమిది డాలర్లు అయితే సగటు భారతీయుడి ఆదాయం మూడు వందల డెబ్బై ఒకటి. కానీ ఇరవై ఐదేళ్లలో మొత్తం తారుమారైంది. ఈ రోజు సగటు చైనీయుడి సంపాదన పన్నెండు వేల ఐదు వందల డాలర్లు అయితే భారతీయుడి సంపాదన రెండు వేల ఐదు వందలు. china కమ్యూనిస్టు దేశం. ఒకప్పుడు అన్ని ప్రభుత్వ రంగ సంస్థలే. మనతో పాటు ప్రైవేటీకరణ మొదలుపెట్టిన china పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల నాలుగు మధ్యలో ఏకంగా మూడు కోట్ల ప్రభుత్వ రంగ ఉద్యోగులను తొలగించింది. అరవై ఐదు వేల ప్రభుత్వ రంగ సంస్థలు ఇరవై ఏడు వేలకు పడిపోయాయి. నాలుగున్నర లక్షలు ఉన్న ప్రైవేట్ కంపెనీలు పదమూడు లక్షలు అయ్యాయి. మరి భారతదేశం pv narasimha rao గారి హయాంలో మొదలుపెట్టిన ఆర్థిక సంస్కరణలు మధ్యలోనే ఆగిపోయాయి. ఆయన పన్నులు తగ్గించి ప్రైవేటీకరణను ప్రోత్సహించి ఎగుమతులు దిగుమతుల మీద ఉన్న ఆంక్షలను తొలగించడంతో ఆర్థిక విప్లవం వచ్చింది. కాస్త సంపద రాగానే పన్నులు పెంచాం, ఎగుమతులు దిగుమతులు ఆంక్షలు తెచ్చాం, ప్రభుత్వ రంగ సంస్థలను పెంచి పోషిస్తున్నాం. అమ్మేయాల్సిన ప్రభుత్వ రంగ బ్యాంకుల మీద, బిఎస్ఎన్ఎల్ మీద చెరి మూడు లక్షల కోట్ల రూపాయల ప్రజాధనం దారపోసాం. మరి china కన్నా మనం ఇంత వెనుకబడిపోవడంలో ఆశ్చర్యం ఏముంది?